PRABHATH NEWS కి స్వాగతం. ఒంగోలులోని త్రిబుల్ IT campus రద్దు అవుతుందని కొన్ని పత్రికలలో వచ్చిన కథనాలను విద్యార్థులు, తల్లిదండ్రులు నమ్మవద్దని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. గురువారం త్రిబుల్ IT కళాశాలల డైరెక్టర్లు భాస్కర్ పటేల్, రూపస్ కుమార్లతో మంత్రి చర్చించారు. ప్రస్తుతం ట్రిపుల్ IT కళాశాలను రావు అండ్ నాయుడు, ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీలలో నిర్వహిస్తున్నారు. కానీ ఇప్పుడు రావు అండ్ నాయుడు కాలేజీ యాజమాన్యం లీజు నిరాకరిస్తున్నందున ఈ కళాశాలలో మొదటి సంవత్సరం విద్య అభ్యసించే ఇంజనీరింగ్ విద్యార్థులను మాత్రమే ఇడుపులపాయ త్రిబుల్ IT క్యాంపస్కు మార్చుతామన్నారు. ఎన్ఎస్ఎన్ కళాశాలలో ఇంజనీరింగ్ విద్యను అభ్యసించే సెకండ్ ఇయర్ నుంచి ఫైనల్ విద్యార్థులు యథావిధిగా ఇక్కడే కొనసాగుతారని మంత్రి తెలిపారు. గత ప్రభుత్వం ట్రిపుల్ IT క్యాంపస్కి భవనాలు నిర్మించకపోవడం వల్లే ఈ దుస్థితి నెలకొన్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలోని బల్లిపల్లి గ్రామంలో త్రిబుల్ IT కళాశాలను నిర్మించాల్సి ఉంది. అందుకు అవసరమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. కనిగిరి శాసనసభ్యులు కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి ఉత్సాహం చూపిస్తున్నారన్నారు.
పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే రెండు వేల పదిహేడులో గౌరవ ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయడం జరిగింది కనిగిరి దగ్గర. తర్వాత ప్రభుత్వం దాన్ని పూర్తిగా గాలికి వదిలేయడం వల్ల వాళ్ళే ఒంగోలు రెండు క్యాంపసుల్లో కళాశాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు కన్నా బిల్డింగ్లు పూర్తయింటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు, నిర్మాణాలు చేపట్టుంటే. కానీ ఈ రోజున ఏదైతే రావణ్ నాయుడు కాలేజీలో ఉన్నటువంటి పదకొండు వందల మంది విద్యార్థులకి ఆ కాలేజీ యాజమాన్యం లీజుకు నిరాకరిస్తున్నందున ఈ యూనివర్సిటీ ఒక నిర్ణయం తీసుకుంది. ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్కి వచ్చేటువంటి పిల్లల్ని ఈ రావణ్ నాయుడు కాకుండా ఇడుపులపాయలోనే కొనసాగించుకునేటట్టుగా, ఏదైతే ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీలో సెకండ్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ కొనసాగుతున్నారో అది యథాతథంగా కొనసాగే విధంగా యూనివర్సిటీ నిర్ణయం తీసుకుంది. దీనివలన విద్యార్థులకు కానీ ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యం లేదు. వాళ్ళు ఇంటర్తో పాటు ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ కూడా ఇడుపులపాయలో కొనసాగించుకుంటారు. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ మాత్రమే రావణ్ నాయుడులో చదువుకొని second year, third year, final ఇయర్కి విద్యార్థులు ఎస్ఎస్ఎన్ క్యాంపస్లోకి షిఫ్ట్ అవుతున్నారు. రేపు ఇడుపులపాయల నుంచి డైరెక్ట్గా ఎస్ఎస్ఎన్కి వచ్చే పరిస్థితి ఉంది. ఇటువంటి అపోహలు వద్దు. విద్యార్థులకు కానీ పేరెంట్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా యూనివర్సిటీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏ త్రిబుల్ IT director చర్యలు తీసుకున్నారు. కలెక్టర్ గారు, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరీస్ అందరం కూడా దీని మీద చేస్తున్నాం. ఇంకా ఏదైనా ఆల్టర్నేట్ సోర్సెస్ కూడా ఉన్నా పరిశీలన చేసేదానికి చూస్తున్నాం. ప్రస్తుతం అయితే త్రిబుల్ IT ఇక్కడి నుంచి ఎటువంటి తరలిపోవట్లేదు. పత్రిక మీడియా కూడా ఎటువంటి అసత్య కథనాలని మీరు ప్రసారం చేయొద్దని చెప్పి నేను వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.